హలో హలో, గాలి విపరీతంగా వేస్తుందండి కోనసీమలో ప్రజెంట్. ఇది రాజోలు, నేను షూట్ చేస్తున్న వీడియో ఇది రాజోలు అండి. గాలి విపరీతంగా ఉంది ప్రస్తుతానికి, గాలి విపరీతంగా వేస్తుంది. కంటిన్యూస్గా ఉదయం నుంచి కూడా వర్షం అలా పడుతూనే ఉందండి.
హలో, గాలి విపరీతంగా వేస్తుందండి, వర్షం పడుతుంది. ప్రజెంట్ ఇది కోనసీమ రాజోలు అండి. ఇది ప్రస్తుతానికైతే గాలి వేస్తుంది. చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటే కొంచెం భయపడుతున్నాం అనమాట. అది పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, కొంచెం భయం వేస్తుంది. పెద్ద చెట్లు ఏమన్నా అటు ఇటు పడిపోతాయని కొద్దిగా భయపడుతున్నాం అంతే. ప్రస్తుతం సిచ్యువేషన్ ఇది. రాజోలు ప్రాంతంలో కనుక తుఫాన్ అటాక్ అయితే కొబ్బరి చెట్లు డ్యామేజ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి. ఇటువంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటే కనుక ఇవి తిరగబడిపోయే అవకాశం ఉందన్నమాట. హలో, గాలి ఇంకా గట్టిగా వేస్తే కనుక కొబ్బరి చెట్లు పడిపోతాయని కొంచెం భయం ఉంటుందండి ఇక్కడ. మధ్యాహ్నం నుంచి అయితే కరెంట్ లేదండి ఇక్కడ. మధ్యాహ్నం నుంచి అయితే గట్టిగా గాలి వేయటం వల్ల కరెంట్ అయితే తీసేశారు.
సార్ ఏం మాట్లాడమంటారు సార్? భయంకరమైన గాలులు వచ్చేస్తాయని మీడియాలో చూసిన తర్వాత కొద్దిగా కొబ్బరి చెట్లు అయినా పడిపోతాయా, చుట్టూ ఉన్నాయి కదా, కొంచెం భయం వేస్తుంది అనమాట. హలో, వినిపిస్తుందండి ఆడియో? హలో, ఆడియో వినిపిస్తుందండి? హలో, ఆడియో వినిపిస్తుందండి?
ఏమండి ప్రస్తుతానికి ఉదయం నుంచి ఇక్కడ వర్షం కంటిన్యూగా పడతానే ఉందండి. మధ్య మధ్యలో కొంచెం తెరిపించినా కానీ ఇప్పుడైతే మాత్రం గట్టిగా గాలులు అయితే విపరీతంగా పెరిగిపోయినాయండి. ఏంటంటే కోనసీమలో తుఫాన్ అటాక్ అయితే గట్టిగా గాలి వేస్తే కనుక కొబ్బరి చెట్లు పడిపోతాయని ఒక భయం ఉంటుంది మాకు. చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్న వాళ్ళకి ఇంకా భయంగా ఉంటుంది అనమాట అండి, ఏ కొబ్బరి చెట్టు పడిపోతుంది ఇంటి మీద అనేసి. ప్రజెంట్ అదే సిచ్యువేషన్ ఉన్నది మాకు కూడా. సడన్గా గాలి వేస్తుంది అనమాట ఒక ట్రిప్పు. పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఉంటే ఎటువంటి ఏంటంటే సడన్గా ఇరిగిపోతాయి. ఇది రాజోలు అండి, నేను షూట్ చేస్తున్న వీడియో రాజోల్లోది. ఇది రాజోలు అమలాపురం ఏరియాలోనే ఈ సైక్లోన్ అటాక్ ఇస్తుంది అన్నట్టుగా చెప్పారు కదా. ఈరోజు రాత్రికి ఏమన్నా కొంచెం ఇంకా విపరీతంగా పెరుగుతుంది ఏమండి మరి. ప్రస్తుతానికి అయితే మాత్రం గాలి భయంకరమైన శబ్దంతో వస్తుంది. నేను రాజోలు నుంచి మాట్లాడుతున్నానండి. నేను రాజోలు అండి ఇది. మాకు మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదండి. మాకు మధ్యాహ్నం నుంచి కరెంట్ తీసేశారు. గట్టిగా గాలి ఎత్తడం వల్ల ఎక్కడన్నా కరెంటు బహుశా బ్రేక్ అయి ఉంటాయి, కరెంట్ పోల్స్ ఎక్కడన్నా పడిపోయి ఉండొచ్చేమోండి. లేదంటే ముందు జాగ్రత్తగానే కరెంట్ తీసేస్తారు కదా ఇటువంటి తుఫాన్ టైంలో. ఓకే అన్న, thank you. Nagaraju అదే మీరు చూస్తున్నారు. నేను ఇక్కడ కామెంట్ టైప్ చేయడానికి కుదరట్లేదు ఈ మొబైల్లో నాకు ప్రజెంట్. నాగరాజు అదే గారు కొంచెం బిక్కు బిక్కు అంటేనే ఉన్నదండి కోనసీమ అంతా ఈరోజు. ఈరోజు రాత్రి గడిస్తే ఉదయం వరకు ఎక్కడ అటాక్ అయిందన్నది తెలుస్తుంది. నర్సాపూర్, అమలాపూర్, కాకినాడ మధ్య అంటున్నారు కదా. మా రాజోలు ఏరియాను కొన్ని ప్రైవేట్ వెదర్ రిపోర్ట్లు అయితే మాత్రం రాజోలు ఏరియాలోనే దాటుతుంది అన్నట్టుగా చెప్పారు. ఈరోజు రాత్రికి విపరీతంగా ఉండొచ్చేమో అని అనుకుంటున్నాం అనమాట. అది కోనసీమ వాళ్ళకి తెలియదు ఏముందండి. కోనసీమలో కనుక తుఫాన్ అటాక్ అయితే మనకి 1992 హుదూద్ తుఫాన్లో చూసాం కదా, కొబ్బరి చెట్లు పడిపోతాయి. 92లో బహుశా బాగా ఎక్కువగా జరిగింది ఆ డ్యామేజ్. నాకు తెలిసి 1992లో అనుకుంటండి తుఫాన్ వల్ల ఎక్కువ కొబ్బరి చెట్లు ఇక్కడ కోనసీమలో బాగా పడిపోయినాయి.
ఇలా బాగా బాగా పెద్దగా ఉన్న కొబ్బరి చెట్లు ఏంటంటే పడిపోతాయి అన్నమాట. గట్టిగా గాలేస్తే ఈ ముచ్చెట్లు అంటారు వీటిని, ఈ ముచ్చెట్లు అనేవి పడిపోతాయి కదా. కోనసీమ వాళ్ళకి ఆల్రెడీ తెలిసిన విషయం ఇది. కోనసీమ వాళ్ళకి అందరికీ తెలిసిందే. ఏంటంటే మీడియాలో చూసిన తర్వాత కొంచెం ఇది అనిపిస్తుంది, అది ఈ రాత్రికి 2:30కి 3 గంటలకి ఇలాగ అయిపోతుంది అన్నట్టుగా. ఇంటి పక్కన ఏమైనా కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఉంటే కొంచెం అది ఆలోచించుకోవాలంతే. ఆల్రెడీ చాలా చోట్ల ఇక్కడ మా చుట్టుపక్కల విలేజ్ల్లో కూడా అక్కడక్కడ కొబ్బరి చెట్లు పడిపోయినాయి అని అంటున్నారు. అంటే నేను బయటికి వెళ్ళకపోవటం వల్ల నాకు విజువల్స్ లేవు. కుదిరితే రేపు మార్నింగ్ ఏమన్నా అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నేను బయటికి వెళ్తే కనుక అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, విజువల్స్ ఏమన్నా దొరికితే. Thank you అన్న. ఇంతవరకు ఈ వీడియో చూసి కామెంట్ పెట్టిన వారందరికీ ధన్యవాదాలండి. చాలా రోజుల తర్వాత నేను ఓపెన్ చేశానంటే ప్రజెంట్ వెదర్ ఎలా ఉందో చూపిందాం, ఎవరన్నా ఉంటే కొంచెం అప్డేట్ తెలుసుకుంటారు అన్నట్టుగా నేను ఒకసారి లైవ్ ఓపెన్ చేశాను అనమాట. ఉదయం అన్నా వీలైతే అప్డేట్ ఇస్తాను. అవును, రాత్రి గట్టిగా కొబ్బరి చెట్లు గట్టిగా గాలేస్తే ఏంటంటే కొబ్బరి చెట్లు పడిపోతాయి. మెయిన్ డ్యామేజ్ అదే జరుగుతుంది. అయితే వరి పంట ఏదైనా మునిగిపోతాయి, వరి పంటలు మునుగుతాయి. వరి పంట ఎలాగా మునిగిపోయి పడిపోతాయి, ఇంకా వాటిని మనం ఏం చేయలేము. ఈ కొబ్బరి చెట్లు ఏంటంటే ఇళ్ళ మీద పడితే ఏమన్నా జరుగుతుంది అన్న ఒక ఇది ఉంటుంది అంతే. గాలి కంటిన్యూస్గా పెరుగుతుంది. ఉదయం నుంచి కొద్ది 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 కొద్దిగా అలా పెరుగుతూ వచ్చిందనమాట. మధ్యాహ్నం 3:30 నుంచి గాలి విపరీతంగా పెరిగిపోయింది. ట్రిప్ ట్రిప్పుల కింద గట్టిగా గాలి వేస్తుంది అనమాట. ఇంకా చీకటి పడుతుంది కదా, ఇంకేంటంటే నాకు ఇందులో లైవ్ గాలి పెరిగింది చూసారా? హలో, ఓకే అండి, ఈ లైవ్ క్లోజ్ చేస్తున్నాను. ఎంతవరకు లైవ్లో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీలైతే రేపు ఎల్లుండిలో నేను లైవ్ అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. బయట ఏమన్నా విజువల్స్ చూసి తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించి బయట కుదిరితే అన్ని సహకరిస్తే నేను మళ్ళీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. చాలా రోజుల నుంచి నేను వీడియోలు ఇవ్వట్లేదు, కానీ వెదర్ అప్డేట్ కొంచెం ఇవ్వాలనిపించి నాకు ఇస్తున్నాను అనమాట ఈ లైవ్. Thank you అన్న, క్లోజ్ చేస్తున్నాను. Thank you.